V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో IT, social media సిబ్బందికి శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల గురించి వీరికి ఆధునిక పద్ధతిలో శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, తెనాలిలో జనసేన అన్ని రంగాల్లో రోల్ మోడల్గా ఉండాలనేదే తన ఉద్దేశం అన్నారు. ఏ కార్యక్రమం చేసినా అది తెనాలి నుండి నాంది పలికి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ విజయం కోసం ప్రయత్నం చేస్తున్నామన్నారు. అందులో భాగంగా శ్రీని మిరియాల ఆధ్వర్యంలో IT విభాగం సభ్యులకు, ఇక్కడున్న సోషల్ మీడియా సభ్యులకు ప్రత్యేకంగా డిజిటల్ స్క్రీన్ మీద శిక్షణను అందించారు. ఎన్నికలలో ఓటు వేసేందుకు ప్రజల్ని చైతన్యపరచడం, పోలింగ్ బూతులలో బూత్ ఏజెంట్లు ఎలా పనిచేయాలి, ఇలా పలు విషయాలను IT విభాగానికి చెందిన శ్రీని ద్వారా శిక్షణనిస్తున్నట్లు నాదెండ్ల వివరించారు. శిక్షణ కోసం వచ్చిన అనేక మంది అడిగిన ప్రశ్నలకు శ్రీని సమాధానాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో IT విభాగం శిక్షకులు, శిక్షణ కోసం వచ్చిన వారు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలిరా రా సైనిక.
అన్ని రంగాల్లోనూ తెనాలి అభివృద్ధే కాకుండా మనం ఒక రోల్ మోడల్గా ఉండాలని ఒక ప్రయత్నం. సో ఏ కార్యక్రమం చేసినా మనం ఇక్కడి నుంచి నాంది పలికి రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ విజయం కోసం కొన్ని కొత్త ఆలోచనలతోటి వర్తమాన రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీ చేయని కొన్ని కార్యక్రమాలు మనం చేసుకుంటూనే వచ్చాం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. సో ఈరోజు ప్రత్యేకంగా మనందరం కూడా తెనాలిలో మన IT విభాగం శ్రీని మిర్యాల గారి ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు వాళ్ళు పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తూ మన రాష్ట్రంలోనే కాకుండా అనేక దేశాల్లో కూడా మనకి ఎంతోమంది వాలంటీర్స్ పాపం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కోసం, జనసేన పార్టీ బలోపేతం అవడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న వ్యక్తులు అనేక మంది. నేను కొన్ని దేశాల్లో పర్యటిస్తున్నప్పుడు నేనే ఆశ్చర్యపోతాను. ఎక్కడో ఎయిర్పోర్ట్లో కలుస్తారు, లేకపోతే ఒక్కోసారి శ్రీని ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేస్తారు. పొద్దునుంచి సాయంత్రం వరకు వాళ్ళు పని చేసుకుని ప్రతిరోజు రాత్రిపూట ఒక 2-3 గంటలు, ఎందుకంటే టైం గ్యాప్ ఉంటుంది కాబట్టి దేశాల మధ్య, రాత్రిపూట 2-3 గంటలు పార్టీ కోసం శ్రీని గారి ఆలోచనల మేరకు కొన్ని కొన్ని వెబ్సైట్ మెయింటెనెన్స్ కానివ్వండి, మన IT solutions కానివ్వండి, మన యాప్స్ కానివ్వండి, డేటాని మనం ఏ విధంగా ట్రాక్ చేసి ఉపయోగించుకోగలుగుతాం అనేది ఇది చాలా అద్భుతంగా మనం చాలా పారదర్శకంగా, నిజాయితీగా, పౌరుల హక్కులు ఎక్కడ కూడా ఉల్లంఘన కాకుండా, ఇది పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తూ ఉంటారు ఈ విషయం. ప్రైవసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ కూడా ప్రైవసీకి ఇబ్బంది కాకుండా, ఎవరిని కూడా వ్యక్తిగతంగా మనం టార్గెట్ చేసి విమర్శించకుండా చేసే ప్రతి కార్యక్రమం మనం చేసే ఈ రాజకీయ ప్రస్థానంలో వాళ్ళు భాగస్వాములు అవడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. సో ముందుగా శ్రీని మిర్యాల గారికి, వారి టీం అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను స్వాగతిస్తూ అభినందిస్తున్నాను. సో ఈ కార్యక్రమం ద్వారా మనం నేర్చుకోవాల్సింది IT solutions. IT అనగానే చాలామందికి ఆ ఫీల్డ్లో పనిచేస్తున్న వాళ్ళకి తెలుసు, కానీ తెలియని వాళ్ళకేమో IT అంటే వాట్సాపే అనుకుంటారు. ఒక వాట్సాపే కాదు, సోషల్ మీడియాలో ఉన్న ప్లాట్ఫామ్స్, ట్విట్టర్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, వీటన్నిటినీ ఏ విధంగా మన పార్టీ బలోపేతం కోసం ఉపయోగించుకోవాలి, ఏ విధంగా దీన్ని ఇంకా లోతుగా మన ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతాం అనేది మీరు కొంచెం దీని గురించి మీరు అవగాహన సమాచారం తెచ్చుకుంటే మీరు ఇంకా దాన్ని ఉపయోగించి మన పార్టీ ప్రయోజనాల కోసం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలుగుతారు. ఎందుకంటే మనకి పేపర్లు లేవు, ఛానల్ లేవు, కేవలం పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నమ్ముకుని అనేక మంది యువత ఈ రోజున కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒక నమ్మకంతో ఒక మార్పు కోసం వాళ్ళు నిలబడ్డారు. దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అయినందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. గతంలో మనం ఈ విధంగా కార్యక్రమం చేయాలని 2-3 సంవత్సరాల నుంచి ఆలోచిస్తూనే ఉన్నాం.
క్రియాశీలక సభ్యత్వం అప్పుడు కొంతవరకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని బాగా వాడి ఎక్కడ కూడా లోపం లేకుండా 30 రోజుల్లోనే ఒక క్లెయిమ్ని అడ్రస్ చేస్తూ ఆ కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు అందించిన 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం తీసుకెళ్ళి ఇచ్చే విధంగా ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమాన్ని ఈరోజు జనసేన పార్టీలో చేయగలుగుతున్నాం. అది చాలా గొప్ప విషయం. మీరందరూ కూడా క్రియాశీలక సభ్యత్వం అప్పుడు ఉపయోగించిన యాప్ ఏ విధంగా మనం మన పార్టీ సభ్యత్వం నమోదు కోసం ఒక కార్యక్రమం చేస్తారో దాన్ని మీరు చూశారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్న తరుణంలో ఖచ్చితంగా రేపటి రోజున బూత్ ఎట్లా మేనేజ్ చేయాలి, బూత్ లెవెల్లో మన పోలింగ్ ఏజెంట్లు ఎట్లా పెట్టుకోవాలి, రేపటి రోజున కౌంటింగ్ ఏజెంట్లు ఎట్లా ఉండాలి, వాళ్ళకి శిక్షణా తరగతులు ఇచ్చినప్పుడు మీరందరూ కూడా అందులో భాగస్వాములు అయ్యి గ్రామ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తులు, మన పట్టణంలో ఉన్న వార్డులో ఉన్న వాళ్ళు, మన వీర మహిళలు అందరూ కూడా ఒక అంకిత భావంతో మనం ఈ 60 రోజులు పనిచేసుకుంటే 100కి 100% విజయం మందే, రాబోయే రోజుల్లో ప్రభుత్వం మందే. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ఇంకెంత మనం ఉపాధి కల్పించాలి, కొత్త పెట్టుబడులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, కొత్త పరిశ్రమలు ఎట్లా తీసుకురావాలి, మన యువతకు ఖచ్చితంగా మన రాష్ట్రంలో మన ప్రాంతంలో మనం ఒక అద్భుతమైన ఆలోచనతోటి మంచి కార్యక్రమం చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఈ 6 సూత్రాలు షణ్ముఖ వ్యూహం అని మనం ఏదైతే అంటున్నామో ఆ షణ్ముఖ వ్యూహం. అదేవిధంగా ఈరోజు మన పొత్తులో తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తున్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ప్రవేశపెట్టిన వాళ్ళు సూపర్ 6 అనే కార్యక్రమం, ఈ రెండింటినీ మనం కలుపుకొని ప్రజల్లోకి వెళ్ళే విధంగా మనందరం కూడా రాత్రి పగలు ఆలోచించాల్సిన అంశాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే జనరల్గా రాజకీయ నాయకులు మాట్లాడినప్పుడు ఒక విధంగా వెళ్తూ ఉంటుంది, కానీ మీ వయసులో మీ ఆలోచనలతోటి యువత ఏం కోరుకుంటున్నారు, ఉపాధి కోరుకుంటున్నారా, వాళ్ళ చదువులు కోరుకుంటున్నారా, చక్కటి వైద్యం కోరుకుంటున్నారా, ఈ అంశాలపైన మీరు మాట్లాడుకుంటున్నప్పుడు ప్రజల్లోకి ఇంకా లోతుగా తీసుకెళ్లే అవగాహన మీకు ఉండాలి. కేవలం మనం ఏదో ఒక పోస్ట్ పెట్టేసాం, లేకపోతే ఒకరిని ఒకరిని మనం ఫార్వర్డ్ చేసేసాం, అది ఎక్కడి నుంచి వచ్చిందా కూడా చూడకుండా ఒక్కోసారి ఇమీడియట్గా ఫార్వర్డ్ చేస్తారు. గతంలో ఎప్పుడు లేదు, కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక దౌర్జన్యంగా కావాలని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. మన తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది మిత్రులు కలిశారు, పాపం దాదాపు 12 రోజులు జైల్లో ఉన్నారు వాళ్ళు మా తెనాలి నుంచి. అనవసరంగా పాపం వాళ్ళు కేవలం ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు బలవంతంగా తీసుకెళ్లి వాళ్ళని జైల్లో ఇప్పించారు. అంత మూర్ఖంగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వం, ఈ చట్టాలు, వీటన్నిటిని కూడా మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక అంకిత భావంతో ప్రజల కోసం చేస్తున్నాం, మన ప్రాంతం కోసం చేస్తున్నాం. అఫ్ కోర్స్ మన రాజకీయ ప్రస్థానంలో మన నాయకుడి కోసం, మన పార్టీ కోసం మనం ప్రజల్లోకి వెళ్తున్నాం. ఇందులో భాగస్వాములుగా మనకున్న ఈ IT సొల్యూషన్స్ని మనం ఉపయోగించుకోవాలి. సో శ్రీని గారు మీ అందరికీ కొంచెం మీరు ఓపికగా కూర్చుంటే ముందు ఒక అరగంట సేపు స్లైడ్స్ కొన్ని చూపిస్తారు, మీకు అర్థమయ్యే విధంగా. దాన్ని మీరు పూర్తి అవగాహన తెచ్చుకోండి. రేపటి రోజున మనం ఇందాక అన్నట్టు ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఈ మూడు మనకి మాధ్యమాలు. కంపల్సరీగా మన కమ్యూనికేషన్ ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం గ్రామ గ్రామంలో, వార్డు వార్డులో రేపటి రోజున కూడా మనం ప్రభుత్వంలో వచ్చినాక అనుసంధానం అయ్యే విధంగా సమస్యలు ఎక్కడున్నాయి, దేనిపైన ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు, ఆ సమస్య ఇమీడియట్గా మీరు మనకు ఏర్పాటు చేసుకునే ఆ ఛానల్ ద్వారా మీరు వాట్సాప్ ద్వారా మీరు పంపిస్తే దానికి రెస్పాండ్ అయ్యే విధంగా మన పార్టీ యంత్రాంగం సిద్ధమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ గ్రూపుల్లో ఏం జరుగుతుందనే దానిపైన ప్రత్యేకంగా ఒక ప్యాకేజ్ ఒకటి శ్రీని గారితో చెప్పి కొన్ని కొన్ని అంశాలు ఆయనకి స్కేల్ అప్ అయ్యేటట్టు కూడా ఆయన ఏర్పాటు చేశారు. సో ఏ రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలు కొన్ని తీవ్రంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తుంది. రేపటి రోజున ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే ఒక మార్పు, ఒక మంచి ప్రభుత్వం రావాలి. ఖచ్చితంగా రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి యువతకు మనం ఒక భరోసా కల్పించే విధంగా, ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, IT సొల్యూషన్స్లో మనం ఏర్పాటు చేసుకోగలిగే అనేకమైన అవకాశాలు మనం పోగొట్టుకున్నాం ఈ 5 సంవత్సరాల్లో. మీకే తెలుసు, మీ అందరికి ఎవరైతే ఫాలో అవుతున్నారో విశాఖపట్నం ఏ విధంగా అయిపోయింది, తిరుపతి ఏ విధంగా అయిపోయింది, కేవలం హైదరాబాద్ నగరం పెరిగింది, బెంగళూరు పెరిగింది, కానీ పూణే లాంటి నగరం కూడా పెరిగింది, కానీ మనకు మాత్రం పెట్టుబడులు రాలేదు, మనకు ఉద్యోగ అవకాశాలు రాలేదు. దాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకుని ఇది ఒక పట్టుదలతోటి మీరు చేయండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రేపటి రోజున మీలో చాలామంది ఆసక్తి కలిగిన వాళ్ళు రేపటి రోజున బూతుల్లో కూర్చుంటారు. పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా జరగాలి, ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ ఎట్లా జరగాలి, బూత్లో మనం చేయాల్సిన కొన్ని డ్యూటీస్ ఏంటి, ఎక్కడైనా మనం ఈ స్లిప్పులు పంపిణీ విషయంలో ఇంటింటికి వెళ్ళినప్పుడు మీరు చేయాల్సిన కార్యక్రమం కొంతమందికి అవగాహన ఆల్రెడీ అవగాహన ఉంటుంది, కొంతమంది కొత్తగా అవగాహన రావాలి. సో ఈ అంశాలపైన దయచేసి మీరు ఒక అరగంట సేపు శ్రీని గారు చెప్పిన తర్వాత కొన్ని కార్యక్రమాలు దానికి అడిషనల్గా కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లాగా శ్రీని గారు వివరిస్తారు, దాన్ని కూడా మీరు అర్థం చేసుకోండి. సో సపోర్ట్ చేసిన వంశీకి కూడా thank you so much. ఎందుకంటే ఫస్ట్ టైం మనం ఇంత పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మనం ఏర్పాటు చేసుకుని ఒక ప్రొఫెషనల్ విధానంతో మనం ముందుకెళ్తున్నాం. ఈ ప్రొఫెషనలిజం మన పార్టీలోనే సాధ్యం. ఈ కంటెంపరీ విధానం ఈ వర్తమాన రాజకీయాల్లో మనమే చేయగలుగుతున్నాం. దాన్ని ఇంకా జాగ్రత్తగా మనం మీ అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్దాం. తెనాలి నియోజకవర్గంలో ఊహించని విధంగా మనం చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రజల్ని ఆదుకుందామని మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీని గారు మాట్లాడుకుంటున్నాం.
ఓటర్ ఐడి ఎక్కడ బూత్లో, ఏ బూత్లో ఉన్నారు, వాళ్ళ ఏజ్ గ్రూప్ ఏంటి, వాళ్ళ రిలేషన్షిప్ ఏంటి, లాస్ట్ నేమ్ ఫస్ట్ నేమ్ వస్తాయి. మనం through some other different sources కొన్ని ప్రొక్యూర్ చేయటం కానీ, కొన్ని డేటా కలెక్షన్లో కానీ మనం దాన్ని ఎన్రిచ్ చేస్తాం అనమాట. We call it as an enrichment process, voter data and enrichment process. అంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, వాళ్ళ కమ్యూనిటీస్ ఏంటి, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళు ఏమన్నా గవర్నమెంట్ స్కీమ్స్ తీస్తున్నారు. ఇవన్నీ కొంత ఎన్రిచ్మెంట్ ప్రాసెస్. దానికి మీరు మాకు కొన్ని టూల్స్ ఉన్నాయి, మీ హెల్ప్ కావాలి. లోకల్గా అగైన్ మన ప్రైవసీ అనేది చాలా important. We are not trying to take any Aadhaars or anything, just basic information, వాళ్ళ ఎఫిలియేషన్స్ ఏంటి, వాళ్ళ ఇష్యూస్ ఏంటి. సేమ్ టైం మనకి డేటా కూడా చాలా ఇంపార్టెంట్. ఈ బ్యాలెన్స్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అది మీరందరూ ఒక దృష్టిలో పెట్టుకుని రేపు ఏదర్ ఇన్ పర్సన్ తీసుకోవడం కానీ, మీరు ఓన్ స్మాల్ గ్రూప్స్ పెట్టుకుని మాకు యాప్స్ ఉన్నాయి, మీకు చూపిస్తారు. That's why ప్రతి విలేజ్లో ఒక నలుగురు ఐదుగురిని తీసుకుంటే ఆ విలేజ్ గురించి మోస్ట్ ఆఫ్ దెమ్ తెలిసి ఉంటుంది. మీ పొలిటికల్ లీడర్షిప్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అవి మాట్లాడితే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో మీ రోల్ చాలా ఇంపార్టెంట్. ఆ టూల్ అనేది ఈజీగా ఉంటుంది, మేము అనాలిసిస్ చేసి పొలిటికల్ లీడర్షిప్ ఇవ్వటానికి ఈజీగా ఉంటుంది. చాలా సింపుల్ టూలు. ఇవాళ ట్రైనింగ్ ఇస్తాం. ఒక 3-4 క్లిక్స్తో మీరు ప్రతి ఓటరు ఆల్రెడీ ఉన్నారు, సెర్చ్ చేయొచ్చు, డోర్ నెంబర్ నుంచి కానీ ఫస్ట్ నేమ్ నుంచి కానీ చాలా ఈజీగా చేసాం. అది మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే రేపు క్యాంపెయిన్స్ చేసినప్పుడు ఆ డేటా చాలా ఉపయోగపడుతుంది. మ్యాపింగ్ ఆల్రెడీ, బట్ ఎవరెవరు ఏంటి, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్సా కాదా, ప్రొఫెషన్స్ ఏంటి, ఒక సింపుల్ సెర్చ్ చేసి వెంటనే క్లిక్ చేసి ఒక 3-4 ఐటమ్స్, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక ఐదుగురు కూర్చుంటే బూత్కి ఎంత ఉంటారు, మహా అయితే 1000 మంది ఉంటారు. Even 80%, I mean we don't need 100% data, ఎందుకంటే 100% డేటా అనేది ఎప్పుడు రాదు. ఒక 80% మీరు కనుక ఇచ్చినా కానీ అది గుడ్ కవరేజ్ వస్తుంది. సో మనకి వెరీ గుడ్ లెవెల్ ప్రతి అక్రాస్ the Tenali ప్రతి విలేజ్లో ప్రతి వార్డు కానీ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఎవరున్నారు, ఏ టైప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. సో రేపు మన నేరేషను దాని గురించి ఫైన్ ట్యూన్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది.